C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. తమ్ముళ్ళు మీరు గమనించే ఉంటారు, మన సి గురు సంస్థలో S&T grand టెస్ట్లు స్టార్ట్ అయిపోయినాయి. Grand టెస్ట్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు నేను మీకు ఇస్తున్న టార్గెట్ అయితే ఒక 15 గ్రాండ్ టెస్ట్లు అండి. మొత్తం 15 గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. ఓకే, ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే, ఈ టెస్టులు రాసేటప్పుడు మీకు ఒక భయం పట్టుకుంటుంది. నేను చదివింది ఇక్కడ ఏం కనిపించట్లేదు, చాలా తక్కువ ఉన్నాయి, చాలా కొత్త ప్రశ్నలు ఉన్నాయని చెప్పి మీకు ఒక భయం స్టార్ట్ అవుతుంది. మీరేం ప్యానిక్ అవ్వద్దు. 2024 జూలై తర్వాత నుంచి ఉన్నటువంటి కరెంటు డేటా ఉంది కదా, ఆ కరెంటు డేటాని బేస్ చేసుకుంటూ ఇది జూలై నుంచి ఇప్పటి వరకు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో మనం చెప్పుకుంటాం ఎట్లాగో దాదాపు ఇక్కడి నుంచి అప్ టు ఎగ్జామ్ 2025 ఫిబ్రవరి వరకు ఈ మధ్యలో నెలల వారీగా జూలై కానీ, ఆగస్ట్ కానీ, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వీటిని ఆ డేటా అంతా తీసుకొని దాని ప్రకారం క్వశ్చన్ పేపర్స్ రెడీ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఏదైనా కొత్త ప్రశ్నలు కనిపించినా మీరు భయపడద్దు. ఎందుకంటే each and every question paper నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీరు ఈరోజు జనవరి 18 పరీక్ష రాశారు కాబట్టి మార్నింగ్ మ్యాక్సిమం నేను early morning question paper upload చేస్తాను. ఓకే, అప్లోడింగ్ మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ కీ పెడతా, చెక్ చేసుకోండి. మరుసటి రోజు దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో వచ్చేస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. ఓకే, ప్రతిరోజు అదే జరుగుతూ ఉంటుంది. ఓకే, అయితే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఎవరైతే ఈ గ్రాండ్ టెస్ట్ సిరీస్లో ఉన్నారో, ఇది ఆ సిరీస్ అంటే మీకు కనిపించేది ఇదే, యాప్లో ఓపెన్ చేస్తే మీకు ఇదే కనిపిస్తుంది. దీంట్లో ఉన్నారో మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి ఈ కోర్సు నేను 50% ఆఫర్తో ఇవ్వటం జరిగింది, అవైల్ చేసుకుంటూ ఉన్నారు. జనరల్ వారు కూడా 21% ఆఫ్లో ఉన్నారు, చూసుకోండి ఒకసారి. మెంటర్షిప్ వాళ్ళకి నేను ఇచ్చే గౌరవం అది, ఎందుకంటే 2023 నుంచి నాతో వర్క్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను ఇస్తున్నటువంటి గౌరవం అది. 50% ఆఫర్తో వాళ్ళకి నేను కూపన్ ఇచ్చుకుంటూ వస్తున్నాను ఎవరైతే మెంటర్షిప్ స్టూడెంట్ ఉన్నారు. అయితే ఈ మెంటర్షిప్ స్టూడెంట్లకి మేమేం చేస్తాము, నేను ఇంకో హామీ కూడా ఇచ్చున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇప్పటి వరకు చదివింది ఒక ఎత్తు అయితే, ఈ రోజు అంటే ఈ జనవరి 18 నుంచి ఫిబ్రవరి 2021 దాకా, అంటే 23 పరీక్ష కాబట్టి 2021 దాకా చదివేదంతా ఒక ఎత్తు. ఇప్పుడు దాకా చదివింది ఒకటైతే, ఇప్పుడు దాకా చదివింది గుర్తుపెట్టుకోవటం, దీన్ని ఈ నెల రోజులు క్యారీ చేసుకోవటం, ఈ క్రమంలో చాలామంది కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఏంటి ఆ సమస్యలు అంటే, ఒకటి గుర్తు లేకపోవటం, చదివిందంతా మర్చిపోయినట్టు మీకు అనిపిస్తూ ఉంటుంది, అది మీ భ్రమ మాత్రమే. రెండవది, విపరీతమైనటువంటి టెన్షన్ గురి అవుతూ ఉంటారు. భయపడొద్దు. టెన్షన్ ఉంటేనే మనకు భయం ఉంటుంది, మనం బాగా చదువుతాం. కానీ ఈ టెన్షను మీకు ఫ్రీ అవ్వాలంటే ప్రతిరోజు నేను మీకు క్లాసులు ఈరోజు కండక్ట్ అవుతాయి. నా క్లాసులో కూర్చోండి, మీరు ఈజీగా టెన్షన్ ఫ్రీ అవుతారు. ఓకేనా? ఎగ్జామ్ రాసేటప్పుడు అరే నేను ఇన్ని రోజులు చదివింది ఈ ఎగ్జామ్ పేపర్లో లేదే అని భయపడొద్దు. మీరు ఫైనల్ ఎగ్జామ్ రాసేంత వరకు కూడా మేము పెట్టేటటువంటి ఏ పరీక్ష అయినా సరే మిమ్మల్ని ఇంకొద్దిగా డెవలప్ చేసుకోవడం కోసం, ఇంకొద్దిగా సానబెట్టుకోవడం కోసం, మీరు ఇంకా షార్ప్ అవడం కోసం చేసే ప్రయత్నం లాగా మీరు తీసుకోండి తప్ప మీ కాన్ఫిడెన్స్ లెవెల్ మీరు తగ్గించుకోవద్దు. మీకు నేనున్నా, నేను మీకు భరోసా ఇస్తున్నా. ఈ 30 రోజుల పాటు నేను మీతో ఉంటాను. మీరు ఏ సబ్జెక్ట్ విషయంలో నాతో మీరైతే కలిశారో, దాదాపు 1.5 ఇయర్ నుంచి నాతో ఉన్నారు కదా, ఈ 30 రోజులు నేను మీతో చేపిస్తా. ఏంటి అది కంటెంట్ కావచ్చు, ఏనా అప్డేట్స్కి సంబంధించి కావచ్చు. భయపడుతూ ఉన్నారు, ఎప్పుడు చెప్తారు సార్, ఎప్పుడు చెప్తారు సార్. ఇక నుంచి ఆ పేపర్ వేసి చెప్పేదే ఉండదు. నేను దాని మీద నోట్స్ అంతా రాసి పెట్టున్నాను, ఆ క్రీమ్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ. అలానే ఎగ్జామ్స్ విషయానికి వచ్చేటప్పటికి ఆల్రెడీ Grand Tests రాస్తున్నారు కదా మెంటర్షిప్లో, మీకు నేను మరలా 5 యూనిట్లు ఉన్నాయి కదా, యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3, యూనిట్ 4, యూనిట్ 5 ఇట్లా ఉన్నాయి కదా. ఇవన్నీ యూనిట్ వైజ్గా నేను మీతో ప్రాక్టీస్ చేయిస్తా. మనకు చాలా టైం ఉంది, నాకైతే చాలా టైం కనిపిస్తుంది, మీకు టెన్షన్ మీద కనిపించడం లేదు. నేనున్నా మీకు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ యూనిట్ వైజ్ ఎగ్జామ్స్ కూడా నేను ఇదిగోండి మీకు ఎవరైతే ఇది తీసుకొని ఉన్నారో, ఏది Grand Tests తీసుకున్నారో ఈ డిస్కషన్ వీడియోస్ కూడా మీకు దాంట్లో పెడతా. ఓకే, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అంటే మీకు కొద్దిగా బ్యాలెన్స్ ఏమున్నాయి సార్ అంటే, ఈ అప్డేట్స్లో రీసెంట్గా మేము గమనించింది ఇయర్ ఎండ్ రివ్యూస్, అది PIBలోనే ఉంటాయి ఇవి. ఇందులో ఇయర్ ఎండ్ రివ్యూస్ ఉన్నాయి, దీంతో పాటు పార్లమెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి కొన్ని, అంటే స్టేటస్ అనమాట, ఏది ఎలా జరిగింది ఏంటి ఇట్లాంటి అంశాల మీద. మనం రీసెంట్గా తీరరేఖ మారిందన్న మనకు అవసరం, ఎందుకంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో SDGలో క్లైమాటిక్ చేంజెస్ సంబంధించి 13 కానీ 14 కానీ 15 కానీ, అంటే life on land, life below water, లేదా క్లైమాటిక్ చేంజెస్, అలా SDG 11 ఏంటి స్మార్ట్ సిటీస్, వీటన్నిటి మీద మనం చదువుకునేటప్పుడు ఖచ్చితంగా భారతదేశ నైసర్గిక స్వరూపం గురించి నువ్వు చదువుకోవాల్సిందే. సరే అది జాగ్రఫీ కదా నువ్వు అనుకోవడానికి లేదు. 11,098 కిలోమీటర్లకు తీరరేఖ వచ్చింది, what is what, అసలు ఏం జరిగింది, ఇంకా మీకు కొద్దిగా లోపలికి వెళ్ళి చెప్తాం what is coastal erosion, ఇట్లాంటి అంశాల గురించి కూడా మనం చూస్తాం కాబట్టి మీరు భయపడద్దు. ఓకే, అయితే నేను గమనించినటువంటి అద్భుతమైన డేటా ఏంటంటే పార్లమెంట్ క్వశ్చన్స్లో ఉంది, ఇయర్ అండ్ రివ్యూస్లో ఉంది. ఇది చదివితే మ్యాక్సిమం PIB data కూడా క్లియర్ చేసుకున్నట్లే. వాళ్ళకి 60 days course ఒకటి పెట్టే కదా, ఇక నుంచి మీకు ఉంది. అంటే ఏంటి, కొద్దిగా మిమ్మల్ని సానబెట్టడం జరుగుతుంది. అలానే కొన్ని ఏరియాస్ నేను చెప్పకుండా ఉంచా, ఎందుకంటే అది ఫ్రెష్గా నేర్చుకుని పోతేనే మంచిదని. ఏంటంటే హెల్త్లో కొన్ని ప్రోగ్రామ్స్ కావచ్చు, అలానే ఇంకోటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ కావచ్చు. హెల్త్కి సంబంధించిన కొన్ని ప్రోగ్రామ్స్ ఇంకా నేను మీతో డిస్కస్ చేయలేదు. అలానే ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే ఉద్భవిస్తున్నటువంటి సాంకేతికతలు అని చెప్పి వీటి మీద నేను కొన్ని క్లాసులు, ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే రోబోటిక్స్ కావచ్చు, నానో టెక్నాలజీ కావచ్చు, ఇంటర్నెట్ ఆఫ్ థింకింగ్స్ కావచ్చు, ఇట్లాంటి కొన్ని ఉన్నాయి. ఇవి కూడా మీకు నేను ఇప్పుడు ఫ్రెష్గా చెప్తున్నాను కాబట్టి రీసెంట్గా వచ్చిన ఏరియాస్ మొత్తం కూడా నేను మీతో డిస్కస్ చేస్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వండి, నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు పరీక్షలు రాసుకుంటూ రండి. ఓకేనా? ఎనీవే, ఈ వీడియో నేను ఎందుకు చేశాను, మన దగ్గర గ్రాంటెడ్లు స్టార్ట్ అయినాయి జనవరి 18 అంటే ఈ రోజు స్టార్ట్ అయినాయి, అదొకసారి మీరు చూసుకోండి. ఈ గ్రాండ్ టెస్ట్లతో పాటు మీకు ఏం యాడ్ చేస్తానంటున్నాను, మెంటర్షిప్ క్లాసెస్లో యూనిట్ వైజ్ డిస్కషన్స్ ఉంటాయి. ఆ యూనిట్ వైజ్ డిస్కషన్స్ కూడా నేను మీతో ఇవి ఇక్కడ యాడ్ చేస్తాను, భయపడద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఇప్పటికీ మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ మీద సందేహం ఉంటే, ఇప్పటికీ చాలామంది ఫ్యాకల్టీ చేతులు ఎత్తేసారు దీని విషయంలో. ఓకే, కానీ నేను మీతో ఎగ్జామ్ వరకు ఉంటా, ఫిబ్రవరి 20, 21వ తేదీ వరకు మీతోనే ఉంటా. నేను మీతో నేను చేయిస్తాను. ఇప్పటి వరకు చదివింది ఒకటి, ఇక నుంచి చదవబోయేది ఒకటి. కాబట్టి మీరు ప్లాన్ చేసుకొని ఈ కోర్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, 200 300 దగ్గర మీరు ఆలోచించవద్దు. ఓకే, ఒక హోటల్కి పోతే ఈరోజు భోజనమే 100 రూపాయల కంటే ఎక్కువ ఉంది. అట్లాంటిది బిర్యానీ మనం తీసుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుంటే 1000 1500 అయిపోతున్న పరిస్థితి. ఓకేనా? ఏదైనా ఒక చిన్న సినిమాకి పోయినా కానీ ఒక 1000 రూపాయలు లేని మనం చూడట్లేదు. బట్ 30 రోజుల పాటు మీకు ఈ కోర్సు అందుబాటులో ఉన్నప్పుడు ఆలోచించుకోండి. జనరల్ అభ్యర్థులు కూడా దృష్టిలో పెట్టుకుని నేను 21% ఆఫ్ పెట్టాను, తీసేసుకోండి. 200-300 దగ్గర మీరు ఉంటే టైం పోతుంది, టైం పోతే మళ్ళీ రాదు, డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, సమయం పోతే రాదు. ఓకేనా? అలానే మన దగ్గర మెంటర్షిప్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే రోజు నాకు ఎన్రోల్ చేసుకుంటూ ఉన్నారు, పరీక్షలు కూడా రాసేస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు మార్నింగ్ అవర్లో క్వశ్చన్ పేపర్ ఏది పీడిఎఫ్ఏ మీకు అప్లోడ్ అవుతుంది. ఈవినింగ్ అవర్ మీకు కీ ఇస్తాను, అంటే ఈవినింగ్ కానీ నైట్ కానీ కీ ఇస్తాను. ఈరోజు పెట్టినటువంటి క్వశ్చన్ పేపరు రేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో మీకు వస్తుంది. ఓకేనా? అది నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయం, ఇదిగోండి క్వశ్చన్ పేపర్స్ ఇదిగోండి ఇట్లా మీరు చూసుకోవచ్చు. మీరు ఇదిగోండి గ్రాండ్ టెస్ట్ అని చెప్పి ఈరోజు నేను మీకు ఇదిగోండి ఇట్లా ఒక ఫైల్ నేను మీకు పెట్టున్నా, చూసుకోవచ్చు మీరు. ఇది మీకు మొబైల్లోనే ఉంటుంది. ఓకే, ఈవినింగ్ ఇట్లానే ఒక పీడిఎఫ్ మీకు కీ వస్తుంది. ఓకేనా? కాబట్టి మీరు టెన్షన్ ఏం పడద్దు. మొత్తం మనం ఏదైతే అనుకున్నామో, నేను ఏదైతే డిజైన్ చేశానో దాని ప్రకారమే నీట్గా వెళ్తూ ఉంది. కొత్తగా ఏదైనా అనిపించినా don't panic, మీరు ప్యానిక్ అవ్వద్దు, నేనున్నా మీకు, ప్యానిక్ అవ్వద్దు. ఈ సమయంలో ధైర్యం చాలా అవసరం, ఫ్యాకల్టీ ఇచ్చే భరోసా చాలా ఇంపార్టెంట్. నేనున్నా మీకు, మీకు అన్నీ నేను చెప్పి మిమ్మల్ని నీట్గా రెడీ చేసి మిమ్మల్ని ఎగ్జామ్కి నేను పంపిస్తా. నేను చెప్పింది మీరు చేయండి. మాకు డిపార్ట్మెంట్లో చెప్తూ ఉంటాను, నేను ఇంతకుముందు జైల్లో వర్క్ చేసినప్పుడు do what I say అని ఒకటి ఉంటుంది. ఈ రోజు నుంచి ఒక కమాండబుల్ పొజిషన్ నేను మీకు చెప్తున్నాను, do what I say, నేనేం చెప్తే అది చెయ్యి. ఇన్ని రోజులు చేసింది ఒక ఎత్తు, ఇక నేను చేయబోయేది ఒక ఎత్తు, ఓకేనా? కాబట్టి ఇంకా ఎవరైనా ఈ ఎగ్జామ్స్ సంబంధించి కానీ మెంటర్షిప్ సంబంధించి కానీ ఎవరికైనా కొన్ని అయిపోయినాయి. ఎందుకు అయిపోయినాయి? యాక్చువల్గా జనవరిలో మనకు డేట్ ఇచ్చారు, మన కోర్స్ క్రియేట్ చేసాం, 75 రోజులు ఎంత పెట్టేసేసాం. కానీ ఈలో ఫిబ్రవరి 23కి ప్రొలాంగ్ అయింది కాబట్టి కొంతమందికి కోర్సులు అయిపోయినాయి. సార్ అప్ టు ఎగ్జామ్ అన్నారు దాకా అంటే సార్ యాక్చువల్ జనవరి 5 జరుగుంటే అప్ టు ఎగ్జామ్ అయ్యేది మనకి. కానీ కొద్దిగా ప్రొలాంగ్ అయినప్పుడు మీరు చేసిన పొరపాటు ఏంటంటే, నేను రికార్డింగ్ వీడియోస్ పెట్టినప్పుడు అవి మీరు చూసుకోలేదు, లైవ్ జరుగుతూ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ప్రొలాంగ్ అయిందో ఎవరైనా సరే ఏం చేస్తారు, కొద్దిగా సైలెంట్ అయిపోతే నిదానంగా చెప్పుకుందామని అనుకుంటాను. నేను కూడా అదే చేశాను లైవ్ క్లాసెస్లో. కానీ మీకు ఫుల్ ప్లేటెడ్ సబ్జెక్ట్ మీకు రికార్డింగ్లో ఉంది. కానీ ఇప్పటికీ నేను మీతో వాదించడం లేదు, మీకు అయిపోయింది, నాకు ఒకసారి ఫోన్ చేయండి, ఫోన్ చేసి నాతో మాట్లాడండి, మీకు దానికి సంబంధించి కంటిన్యూషన్ నేను మీకు ఇచ్చే బాధ్యత నాది, ఓకేనా? ఇక్కడ మీకు విద్యార్థి గురువు మధ్య సంబంధమే ఉండాలి, ఒకరినొకరు ఆర్గ్యూ చేసుకోవట్లాంటివి ఏం వద్దు. నాతో మాట్లాడండి, డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడండి, మీకు ఏం కావాలి ఏంటనేది ఇచ్చే బాధ్యత నాది, ఓకేనా? ముందైతే ఆ కోర్స్ మీ దగ్గర ఉంటే మాత్రం మీరు ఎగ్జామ్ అనేది మాత్రం రాయటం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను పెట్టిన గ్రాండ్ టెస్ట్లు తీసుకోండి, దీంతోపాటు యూనిట్ వైజ్ డిస్కషన్స్ నేను మీకు యాడ్ చేస్తా అంటున్నాను కదా, మెంటర్షిప్లో ఉన్న వాళ్ళు ఇది తీసుకొచ్చి మీకు యాడ్ చేస్తా అంటున్నారు కదా. ఇప్పుడంతా మీరు ఇప్పుడు దాకా చదివింది ఒక ఎత్తు అయితే, ఈ 30-35 రోజుల పాటు ఓన్లీ ప్రాక్టీస్, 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 ప్రాక్టీస్లోనే ఉండాలి. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో ఒక స్లోగన్ ఉంది మనకి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని. బట్ ఈ ప్రాక్టీస్ వలన అతని యొక్క ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది. ఎప్పుడైతే ఎఫిషియన్సీ పెరుగుతుందో ఇక్కడ ఇంకో స్లోగన్ ఉంది, ఎఫిషియన్సీ మేక్స్ మ్యాన్ ఎఫిషియంట్ అంటాం, గుర్తుపెట్టుకోండి. Practice makes man perfect, but ఆ ప్రాక్టీస్ వలన నీకు చాలా చాలా అనుభవాలు వస్తాయి. ఓహో ఇట్లా అడుగుతాడా, ఇలా అడిగే ఛాన్సెస్ ఉన్నాయా, ఇట్లా క్వశ్చన్స్ అడుగుతాడా, సరైనవేవి సరికానివేవి పరిశీలించండి, తప్పుగా ఉన్నది ఏది. ఓకే, ఇప్పుడు ఎక్కడా ఏమిటి ఎలా అని అడిగే రోజులు పోయినాయి. ఇప్పుడు అంతా ఎలా ఉంది, క్రింది వ్యాఖ్యలు పరిశీలించండి, లేదా ఒక 4-5 స్టేట్మెంట్లు ఇచ్చి ఏ సరి అయినది, ఏబి సరి అయినది, ఏబిసి సరైనవి, అన్నీ సరైనవి, ఏ మాత్రమే సరైనది, బి మాత్రమే సరే, ఇట్లా ఉంటున్నాయి స్టేట్మెంట్స్. కాబట్టి మీరు వర్క్ చేయాలి.
ఇప్పుడు మన సంస్థలో ఎందుకు నేను ఇంత చెప్తున్నాను, మిగతా చోట ఎక్స్ప్లెనేషన్ ఉండదు. ఏదో ఒక పరీక్ష పెట్టేసేసి క్వశ్చన్ పేపర్ ఇచ్చి డబ్బులు కట్టించేసేసుకుని పంపిస్తున్నారు. ఎక్స్ప్లెయిన్ చేసిన సబ్జెక్ట్ వల్లగా ఇన్ని రోజులు నేను సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేస్తున్నాను కాబట్టి నేను what is what నేను చెప్పగలుగుతాను. అది మీ ఇష్టం, ఓకేనా? బట్ సమయము పోతే ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా వెనక్కి రాదు. డబ్బులు పోతే ఎంతైనా వస్తాయి, మనం సంపాదించుకోవచ్చు. అది అక్కడ ఆలోచన చేసుకొని హరియప్. ఓకే, ఈ కోర్స్ మీరు తీసుకోండి. మెంటర్షిప్ వాళ్ళు ఇంకా ఎవరి నుండి నాకు కాల్ చేస్తూనే ఉండండి, నేను మీకు ఇవ్వడానికి సదా సిద్ధం. మీకు 50% కూపన్ ఎప్పుడు ఉంటుంది, అది మీ మీద ఉన్నటువంటి గౌరవం, గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళకు కూడా ఆస్పిరెంట్స్ అందరికీ 21% ఆఫ్ ఇచ్చా. లేదు సార్ మాకు ఇంకా తగ్గించాలి సార్ మీరు అనుకునే పని అయితే ఈ నెల ఆగండి, ఫిబ్రవరి సెకండ్ వీక్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ అప్పుడు తగ్గిస్తా. కోర్సు ప్రైస్లన్నీ తగ్గిపోతే అప్పుడు హడావుడి హడావుడిగా చదువుకుందరు కానీ, ఓకేనా? కాబట్టి భయపడద్దు. మీకున్నటువంటి ఏ సమస్య అయినా సరే నాది డిస్కస్ చేయండి. నా నెంబర్ మీ దగ్గర ఉంది, క్రింద కనిపిస్తూ ఉంటుంది. నాకు WhatsApp చేయండి, నేను మీతో టచ్లోకి వస్తా. మీరైనా నాకు కాల్ చేయండి, ఓకేనా? ఈ రోజుతో అంటే ఈ రోజు నుండి, ఈ రోజు నుండి పరీక్షలు స్టార్ట్ అయినాయి, గ్రాండ్ టెస్ట్లు. మీకు మళ్ళీ యూనిట్ వైజ్ కూడా చేపిస్తాను దాంట్లో. Don't panic, నేనున్నా, అది గుర్తుపెట్టుకోండి. C Guru always with you, ఓకేనా? Thank you, thank you so much.